జేఈఈ అడ్వాన్స్ పరీక్ష ఫలితాలలో BRoxford విద్యార్థులైన ఆ నలుగురికి ఉత్తమ జాతీయ ర్యాంకులు. సోమవారం విడుదలైన జేఈఈ అడ్వాన్స్ 2025 పరీక్ష ఫలితాలలో జాతీయ స్థాయిలో కందుకూరు BRoxford IIT and medical academy విద్యార్థులు ఉన్నత స్థాయిలో ప్రతిభ కనబరిచారు. అత్యుత్తమంగా పి అశోక్ 1276, షేక్ జబీర్ సుల్తాన్ 2218, ఏ విష్ణుప్రియ 2274, బి హర్షిత 5765లు ఆల్ ఇండియా ర్యాంకులు సాధించారు. ఈ సందర్భంగా BRoxford విద్యా సంస్థల చైర్మన్ ఉన్నం భాస్కర్రావు మాట్లాడుతూ, విద్యార్థులకు క్రమశిక్షణతో పాటు ఉన్నతమైన విలువలతో కూడిన విద్యను అందించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తామని, అలాగే గ్రామీణ ప్రాంత విద్యార్థులకు ఐఐటి కోచింగ్ ఇస్తూ ఐఐటిలో సీట్లు సాధించడానికి నిరంతరం కృషి చేస్తున్నామని తెలియపరిచారు. ఈ సందర్భంగా ఉత్తమ ర్యాంకులు సాధించిన విద్యార్థిని విద్యార్థులను, కృషి చేసిన ఉపాధ్యాయుల సిబ్బందిని BRoxford విద్యా సంస్థల చైర్మన్ ఉన్నం భాస్కర్రావు, కరస్పాండెంట్ బండి వెంకటేశ్వర్లు, డైరెక్టర్స్ జి బాలభాస్కర్రావు, బి నరేంద్రబాబులు ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్స్ అబ్బూరి వెంకటేశ్వర్లు, షాహుల్ అహ్మద్, ఇర్ఫాన్, పొన్నగంటి వెంకట్రావు తదితర కళాశాల సిబ్బంది పాల్గొన్నారు.
500 ర్యాంకులు సాధించారు. దీనికి అందరికీ కూడా మా ఉపాధ్యాయులు and management, program and academic schedule నిరంతరము మేము కాంపిటేటివ్ ఎగ్జామ్స్ని ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఒక గ్రామీణ ప్రాంత విద్యార్థి లక్షల లక్షల ఫీజులు కట్టుకోకుండా మన ఊరిలో మన కందుకూరు యొక్క ఖ్యాతిని నలుమూలలకి మనం ఎలా తీసుకెళ్ళాలి, ఎక్కడికో వెళ్ళి 2 లక్షలు 3 లక్షల ఫీజు కట్టి వ్యయ ప్రయాసాలకు ఓర్చి మానసిక శారీరక శ్రమతో పిల్లలందరూ స్ట్రెస్కి గురవ్వకుండా ప్రతిరోజు తల్లిదండ్రులతో చక్కగా గడుపుకుని ఆ కాలేజీకి వెళ్ళి సాయంత్రం ఇంటికి వచ్చినా కూడా ఐఐటి అడ్వాన్స్ సీట్లు సాధించవచ్చనే ఒక తపనతో మేము నిరంతరం కూడా మంచి ఐఐటి ప్రోగ్రామ్ని కందుకూరు విద్యార్థులకి అతి తక్కువ ఫీజుతో గ్రామీణ ప్రాంత విద్యార్థులు సక్సెస్ అయ్యడానికి ఎలా చేయాలో అది చేసి మేము చూపించాము. ఏదో ఒక సంవత్సరం అని కాకుండా కిందటి సంవత్సరం శామ్ సిద్ధులాస్ ప్రతిష్టాత్మకమైన ధారవాడ ఐఐటిలో అడ్వాన్స్ ర్యాంక్ కొట్టి సాధించాడు. ఈ సంవత్సరం గర్వంగా నలుగురికి మేము సాధించడానికి కృషి చేశారు. మా అధ్యాపకులు ఎంతో కృషి చేశారు. మా మేనేజ్మెంట్ తరఫున కూడా మేము ఎంతో కష్టపడి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి స్టాఫ్కి మంచి జీతాలు ఇస్తూ గ్రామీణ ప్రాంత విద్యార్థులకి కందుకూరికి ఒక మంచి పేరు వచ్చేటట్టుగా మేము ప్రయత్నించి సాధించాము. ఇందుకు మాకు సహకరించిన తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు అందరికీ కూడా మా ధన్యవాదాలు. ముఖ్యంగా స్కూల్లో చేపట్టిన గత 3-4 ఏళ్ళుగా మేము చేపట్టిన వజ్రా ప్రోగ్రాం స్కూల్ లెవెల్లో ఐఐటి వజ్రా ప్రోగ్రాం స్టార్ట్ చేసామండి. ఆ ఐఐటి వజ్రా ప్రోగ్రాం వల్ల 8, 9, 10 తరగతులకి ఆ ఐఐటిని పూర్తిగా వాళ్ళకి పర్ఫెక్ట్గా చేయటం వలన పిల్లలు 10th లోపలనే ఆ ఇంటర్మీడియట్ సిలబస్ని పూర్తిగా కంప్లీట్ చేస్తున్నారు కాంపిటేటివ్. దాని తర్వాత ఇంటర్మీడియట్లో మేమిచ్చే నెక్స్ట్ ప్రోగ్రామ్ ద్వారా పిల్లలు సక్సెస్ అవుతున్నారండి. ఈ విధంగా వజ్రా ప్రోగ్రాము తర్వాత ఐఐటి ప్రోగ్రామ్తో ఆక్స్ఫర్డ్ ఒక మరో స్థాయికి వెళ్ళినందుకు మాకు గర్వంగా ఉంది. సో ఇంతటి విజయాన్ని అందించిన మా విద్యార్థులకి ప్రత్యేక ధన్యవాదాలు. మమ్మల్ని ఆదరిస్తున్న తల్లిదండ్రులకు కూడా కృతజ్ఞతలు. Thank you.
నమస్కారం అండి. ఈరోజు విడుదలైన జేఈ అడ్వాన్స్ రిజల్ట్లో కందుకూరు BRoxford విద్యా సంస్థలు బ్రహ్మాండమైన రిజల్ట్ సాధించడం జరిగింది. గత సంవత్సరం ఇదే మన BRoxford విద్యా సంస్థ నుండి శ్యామ్ సిద్ధివిలాసు ధార్వాడలో సిఎస్సి బ్రాంచి జాయిన్ అవ్వడం జరిగింది. 2204 ర్యాంక్ వచ్చింది. కానీ ఈ సంవత్సరం అదేవిధంగా అడ్వాన్స్డ్లో నలుగురు స్టూడెంట్స్ ర్యాంక్ సాధించడం జరిగింది. 1200లో 2200, 2217 ర్యాంకులు, అదేవిధంగా 5000లో నాలుగు ర్యాంకులు సాధించడం జరిగింది. మా ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థలు ఏ ఇయర్కి ఆ ఇయరు ఐపీ మార్కులే కాకుండా అడ్వాన్స్డ్ మెయిన్స్లో గణనీయమైన వృద్ధి సాధించడం జరుగుతుంది. దీనికి అందరికీ కారణం best academic schedule, best teaching staff and management support ఉండటం వల్లనే ఇలాంటి రిజల్ట్ సాధించడం జరుగుతుంది. సో ఇంకా ముందు ముందు కూడా మా ముందున్న టార్గెట్ ఏంటంటే, గ్రామీణ ప్రాంత విద్యార్థుల చేత ఐఐటి ర్యాంకుల్ని క్రమేపీ పెంచుకుంటూ మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలని ఎల్లవేళ ఈ BRoxford విద్యా సంస్థ మేనేజ్మెంట్ ఆలోచించడం ఉంటుంది. అదేవిధంగా ఈ సమావేశానికి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా తెలియజేసేది ఏమనగా, మన ఇన్స్టిట్యూషన్.